దాత్రి మర్యాదగా నిజం చెప్తారా లేదా అని రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి చెంప పగలగొడుతుంది. అయినా కూడా నిజం చెప్పకుండా అందరూ ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఈ లోపల పోస్ట్ మార్టం రిపోర్ట్స్ రావడంతో దాత్రి ఒకసారి ఇవి చూడు అని కేదార్ చూపిస్తూ ఉంటాడు. My God, body మీద ఇంతమంది వేలి ముద్రలా అని దాత్రి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే అక్కడున్న వేరొక అమ్మాయికి రివాల్వర్ గురిపెట్టి నిజం చెప్తావా షూట్ చేసేనా అని అరుస్తూ ఉంటుంది. అప్పుడే వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి దాత్రి కాళ్ళు పట్టుకుని, మేడం నేను నిజం చెప్పేస్తాను మేడం, మేనేజర్ని చంపింది ఆ అమ్మాయి కాదు మేడం, మేనేజర్ని చంపింది నేనొక్కదాన్నే మేడం అని జేడీ కాళ్ళు పట్టుకొని నిజం చెప్తూ ఉంటుంది. సరేలే ఆ రోజు అసలు ఏం జరిగిందో చెప్పు అని జేడీ అడుగుతూ ఉంటుంది. నేను కావాలని చంపలేదు మేడం అని ఆ రోజు ఏం జరిగిందో మొత్తం చెప్పేస్తాను అని ఆ అమ్మాయి చెప్తూ ఉంటే ఇట్లా ఫ్లాష్ బ్యాక్ చూపిస్తూ ఉంటారు. మేనేజర్ క్యాబిన్లో కూర్చొని ఉంటే అప్పుడే ఆ అమ్మాయి ఏ ఒక ఫైల్ చూపించడానికి అక్కడికి వస్తుంది. ఏంటి నువ్వు డైవర్స్ తీసుకున్నావంట, మరి నువ్వు ఒక్కదానివే ఎలా ఉంటావు, నువ్వు నాకు బాగా సహకరిస్తూ ఉండు, అదే అన్ని విధాలుగా సహకరిస్తూ ఉంటే నేను నీకు ప్రమోషన్ కూడా ఇస్తాను అని ఆ అమ్మాయిని బలవంతం చేయబోతాడు. రే ఇడియట్ అంటూ ఆ అమ్మాయి అతన్ని తోసిపడేస్తుంది. అలా మేనేజర్ అక్కడ టేబుల్ పై ఉన్న ఒక షార్ప్ ఆబ్జెక్ట్ మీద తలపడి బాగా లోతుకి తలలో గుచ్చుకోవడంతో అక్కడికక్కడే చచ్చిపోయి కింద పడిపోతాడు. ఈ లోపల మిగతా స్టాఫ్ అంతా కూడా ఆ లేడీస్ అంతా అక్కడికి వస్తారు. ఏంటి ఇతను చనిపోయాడా, పోనీలే అమ్మా, ఇన్ని రోజులు మేము చెయ్యలేని పని ఇప్పుడు నువ్వు చేశావు, వీడు మంచివాడు కాదని చాలాసార్లు మనం అనుకున్నదే కదా అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మేడం నిజంగానే అతను మంచివాడు కాదు మేడం అని ఇప్పుడు వీళ్ళందరూ కలిసి జేడీకి చెప్తూ ఉంటారు. మా అందరి జీవితాలతో వాడు చాలా ఆడుకున్నాడు మేడం, ఎవరు చెప్పుకోలేని పరిస్థితి, ఈ రోజేమో ఇలా జరిగిపోయింది అని ఇంకొక అమ్మాయి చెప్తూ ఉంటుంది. అవును మేడం, నేను చంపాలని చంపలేదు, నన్ను నేను రక్షించుకునే ప్రయత్నంలో అతను చనిపోయాడు అంతే మేడం, నేనైతే కావాలని చంపలేదు మేడం అని చంపిన అమ్మాయి వేడుకుంటూ ఉంటుంది. తర్వాత మేమందరము కలిసి కర్రలతో రకరకాలుగా వాడిని కొట్టేశాము. తర్వాత ఆ రోజు మీరా రాలేదు కాబట్టి వాడికి బుర్కా వేసేసి క్యాబిన్ రూమ్లో పెట్టాము అని తీసుకువెళ్తున్న దృశ్యాన్ని మనకి చూపిస్తూ ఉంటారు. అప్పుడే సీసీ కెమెరా చెక్ చేస్తూ చేసే అతను అతను ఫోన్లో మాట్లాడుతూ ఉంటే వీళ్ళు మెట్ల మీద నుండి మేనేజర్కి బుర్కా వేసి తీసుకువస్తూ ఉంటారు. రేయ్ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, రిపేర్కి రమ్మంటే ఎప్పటి నుండి చెప్తున్నాను, నువ్వు రావట్లేదేంటి అని అతను అరుస్తూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మీరా నీకేమీ కాదు, మేము హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాంలే అని మేనేజర్కి బుర్కా వేసి అలా నటిస్తూ అతని కళ్ళ ముందర నుండి వీళ్ళందరూ కూడా మేనేజర్ని తీసుకుని వెళ్ళి క్యాబిన్లో కూర్చోబెట్టి ఉంటారు. ఇది మేడం జరిగింది అని జేడీ కేడీకి వాళ్ళంతా కూడా మొత్తం వివరిస్తూ ఉంటారు. కౌశికి మేడంని ఇరికించాలన్న ఉద్దేశం మాకు ఏ మాత్రం లేదు లేదు మేడం, వీళ్ళందరి తప్పు కూడా లేదు, కేవలం నేను మాత్రమే అతన్ని చంపేశాను. కాబట్టి అలాంటి దుర్మార్గుణ్ణి చంపినందుకు నేను గర్వపడుతున్నానే కానీ బాధపడడం లేదు. ఇందుకు మీరు ఏ శిక్ష విధించినా నేను సంతోషంగా అనుభవిస్తాను మేడం అని చంపిన అమ్మాయి వేడుకుంటూ ఉంటూ ఏడుస్తూ ఉంటుంది.
అవును మేడం, ఈ అమ్మాయి వాడిని చంపేసి మా అందరి జీవితాలు కూడా కాపాడింది మేడం. మేమందరము కలిసే చేశాం కాబట్టి మేమందరం కూడా శిక్ష అనుభవిస్తాము అని అక్కడున్న స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. చూడండి, నేను కూడా ఆడదాన్నే, మీ బాధల్ని అర్థం చేసుకోగలను. మీరు చేసింది మంచి పనే, అలాంటి వాడి ప్రాణాలు తీసేయాల్సిందే. ఈ కాలంలో చిన్న పిల్లల దగ్గర నుండి పండు ముసలి వరకు కూడా ఎవరిని కూడా వదలడం లేదు. అలాంటి రాక్షసులు ఉన్నారు. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళకి కోర్టు, న్యాయస్థానం శిక్షలు వేసుకుంటూ వెళ్తూ ఉండాలి. అలాగని మీరు చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మీ జీవితాల్ని నాశనం చేసుకోకూడదు. మీ బాధని నేను అర్థం చేసుకోగలను, కానీ న్యాయస్థానం దృష్టిలో తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించి తీరాల్సిందే కదా అని దాత్రి అంటుంది. మరి ఈ కేసుని ఎలా క్లోజ్ చేద్దాం దాత్రి అని కేదార్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళే ఒక క్లూ ఇచ్చారు కదా, ఒక్కరు చేస్తే అది హత్య, అదే ఇరవై మంది కలిపి చేస్తే అది మిస్టరీగానే మిగిలిపోతుంది. ఇరవై మంది వేలుముద్రలు ఉన్నాయి కాబట్టి ఎలాంటి సాక్ష్యాధారాలు దొరకలేదని చెప్పి మిస్టరీగా ఈ కేసుని క్లోజ్ చేయమని మనం న్యాయస్థానానికి విన్నవించుకుందాం. ఇంతటితో ఈ కేసు క్లోజ్ అని దాత్రి చెప్పడంతో అక్కడున్న ఆడవాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. చూడండి, మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నా నెంబర్కి కాల్ చేయండి అని తన ఫోన్ నెంబర్ని ఇస్తుంది. అందరూ జేడీకి సెల్యూట్ కొడుతూ ఉంటారు. తర్వాత దాత్రి కేదార్ బయటికి వస్తూ ఉంటారు. ఏంటి కేడి ఆగిపోయావు అని జేడీ అడగడంతో, అంటే ఈ కేసు గురించే ఆలోచిస్తున్నాను అని కేదార్ అంటాడు. ఇది నా కెరియర్లోనే సాల్వ్ కాని కేసులా మిగిలిపోతుంది అని జేడీ అంటే, కానీ నేను అక్క గురించే ఆలోచిస్తున్నాను అని కేదార్ అంటాడు. సరే ఏదో ఒకటి చేద్దాం పద కేడి అని దాత్రి అంటుంది. అత్తయ్య పోలీసులు ఇంకా రాలేదేంటి అని నిషి వైజయంతి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు వస్తారు. కౌశికి గారు మీరు రావాల్సిందిగా కోరుతున్నాము అని అంటూ ఉంటారు. ఒక్కరోజు సమయం ఇవ్వండి, నిరూపించుకుంటాం అని సుధాకర్ బ్రతిమలాడుతూ ఉంటాడు. మా జగదాత్రి కేదార్ సాక్ష్యాలు తీసుకువస్తామన్నారు ప్లీజ్ అని కాచి వేడుకుంటూ ఉంటుంది. ఇప్పటికే మా తాహతకి మించి మేము సహాయం ఇచ్చాము, ఇక కుదరదు, మీరు రావాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. నాకు రెండు నిమిషాలు సమయం ఇవ్వండి అని కాచి నువ్వే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని బాబు కీర్తి బాధ్యతల్ని అప్పచెప్తుంది కాచికి. కీర్తి ఏడుస్తూ ఉంటే వెళ్ళు కీర్తి వెళ్ళు అంటూ కౌశికి ఏడుస్తూ పోలీసులతో బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా యువరాజ్, నిషి, వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. అలా పోలీసులతో సహా కౌశికి బయటికి రాగానే దాత్రి కేదార్ అక్కడికి వస్తారు. ఆగండి అంటూ దాత్రి అరుస్తూ ఉంటుంది. జగదాత్రి సాక్ష్యాలు తీసుకొచ్చావా, అక్కని విడిపిస్తున్నావా అని కాచి అడుగుతూ ఉంటుంది. చెప్పండి సిస్టర్ అని బూచి కూడా అడుగుతూ ఉంటాడు. చూడండి, మీరు మా కౌశికి వదినని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికి వీల్లేదు, మేము సాక్ష్యాలు తీసుకువచ్చాము, వదిన మీరు జైలుకు వెళ్ళడానికి అవసరం లేదు అని దాత్రి చెప్పగానే కౌశికి చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడండి, ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్. ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం మేనేజర్ని హత్య చేసింది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, పదిహేను మంది వేలిముద్రలు ఆ బాడీపై ఉన్నాయి. మరి అలాంటిది మా వదిన ఒక్కతే చంపిందని మీరు ఎలా నిర్ నిర్ధారించగలరు? అంతేకాదు, బాడీపై అసలు మా వదిన వేలి ముద్రలే లేవు. అలాంటిది మా వదిన ఎలా హత్య చేస్తుంది? అంతేకాదు, మేనేజర్ హత్య చేయబడిన సమయం eleven to eleven thirty five. అసలు మా వదిన టెన్ ఫిఫ్టీ ఫైవ్ వరకే ఆఫీస్లో ఉంది. మిగతా సమయం అంతా వన్ థర్టీ వరకు మా ఇంట్లోనే ఉంది. కాబట్టి మా వదినని మీరు అరెస్ట్ చేయడానికి కుదరదు అని, మా వదిన హత్య కూడా చేయలేదు అని దాత్రి పోస్ట్ మార్టం రిపోర్ట్ని చూపిస్తూ ఉంటుంది. సరే మేడం, కానీ మేము ఇప్పటికీ అరెస్ట్ చేశాము. మీరు వన్ డే బెయిల్ తెచ్చుకున్నారు. ఆ బెయిల్ పూర్తయిపోయింది. మా లిమిట్స్కి మించి మేము ఏమీ చేయలేము. మీరు ఏమైనా ఈ సాక్ష్యాలన్నీ ప్రొడ్యూస్ చేసుకోవాలంటే కోర్టులో చేసుకోవాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో, అవును కదా, అయితే మళ్ళీ వెళ్తుంది అని నిషి, యువరాజ్, వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటారు. మీరు ఈ మాట అంటారని మాకు ముందే తెలుసు ఇన్స్పెక్టర్ గారు. అందుకే మేము బెయిల్ని ఎక్స్టెన్షన్ చేస్తూ వన్ డే బెయిల్ని మళ్ళీ మేము తీసుకువచ్చాము. కాబట్టి రేపు ఈవినింగ్ వరకు మాకు సమయం ఉంది. రేపు ఈవినింగ్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఈ సాక్ష్యాలన్నీ మేము సబ్మిట్ చేసి మా వదిన హత్య చేయలేదని మా వదినని బయటికి తీసుకొచ్చుకుంటాము. ఇప్పుడైతే మీరు మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికి వీలు లేదు. ఎందుకంటే బెయిల్ ఎక్స్టెన్షన్ చేసి తీసుకొచ్చాం కదా. ఇదిగోండి బెయిల్ ఎక్స్టెన్షన్ పేపర్ అని కేదార్ చూపిస్తూ ఉంటాడు. ఇక ఆ పేపర్ని కూడా చూసి అలాగే నేను వెళ్ళిపోతున్నాను అని ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. ఇక నిషి, వైజయంతి, యువరాజ్ సాక్ష్యాలు తీసుకొచ్చారు, ఇక శిక్ష పడదు అని కోపంతో రగిలిపోతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కౌశికి చాలా ప్రేమగా దాత్రి కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. కీర్తి పాప కౌశికిని హగ్ చేసుకుని ఆనందప ఆనందపడుతూ ఉంటుంది.